నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట ఎక్కడ చూసినా ప్రతి పోలికి ప్రతి స్ట్రీట్ లో లక్షలు పోస్టర్స్ వేలు కోట్లు ఖర్చు పెట్టి ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు మహిళలకు ఇవ్వడానికి లక్కులు లేవు అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు శాలరీ టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు రోడ్లు వేయడానికి డబ్బులు లేవు అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు పది లక్షల కోట్లు అప్పు చేసి వీళ్ళిద్దరు రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు పాలన రావాలి పాలన మారాలి చిత్తు చిత్తుగా మోదీ తొత్తుల్ని ఓడించాలి అంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా థ్యాంక్ యూ వెరీ మచ్ రండి ఈ శనివారం పదిహేడు తారీఖు సాయంత్రం ఆరు గంటలకు ఆశీలమెట్ దగ్గర విశాఖపట్నం ఫంక్షన్ హాల్లో ప్రతి వార్డు నుంచి వందల వేల మంది తయారవ్వండి థ్యాంక్ యూ వెరీ మచ్